జూన్ 1న ఆదివారం కావడంతో మే 31న ఉదయం 7 గంటల నుంచి సచివాలయ సిబ్బంది లబ్ధిదారుల ఇంటికి వెళ్లి ఎన్టీఆర్ భరోసా పింఛన్ డబ్బులు అందజేయనున్నట్లు మార్కాపురం మున్సిపల్ కమిషనర్ నారాయణరావు తెలిపారు.
అందరికీ నమస్కారం. మన మార్కాపురం పురపాలక సంఘం పరిధిలో ఉన్నటువంటి అన్ని కేటగిరీ చెందినటువంటి పెన్షనర్స్ అందరికీ కూడా ప్రతి నెల 1వ తేదీ ఉదయం ఏ విధంగా అయితే పెన్షన్స్ ఇస్తున్నారో ఈ నెల 31వ తేదీన అది ఇవ్వటం జరుగుతుంది. అంటే జూన్ 1వ తేదీ ఆదివారం రావటం వల్ల ఈ నెల అంటే మే 31వ తేదీ శనివారం నాడు ఉదయం యథావిధిగా అందరూ సచివాలయ సిబ్బంది కూడా మీ మీ ఇళ్ల వద్దకే వచ్చి పెన్షన్లు పంపిణీ చేయటం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఊరు ప్రయాణం పెట్టుకున్నటువంటి వారు, అదేవిధంగా ఇప్పుడు సెలవులు కాబట్టి ఎక్కువ మంది బయట ఊళ్ళు వెళ్ళినటువంటి వారు 31వ తేదీన మీ ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ తీసుకుని వెళ్ళవలసిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. కాబట్టి ఈ మార్పుని ఈ పెన్షనర్స్ అందరూ కూడా గమనించవలసిందిగా తెలియజేస్తున్నాము.